హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Simply Manisha. So ఈ vlog వచ్చేసి మా ఇంటి వినాయక చవితి vlog. మేము ఎలా చేసుకున్నాము అనేది అంతా చూసేసేయండి. ముందు రోజు అయితే ఫ్లవర్స్ అన్నీ మార్కెట్కి వెళ్ళి గుడిమల్కాపూర్ మార్కెట్కి వెళ్ళాము. లాస్ట్ టైం నేను వరలక్ష్మి వ్రతానికి వెళ్ళామని చెప్పాను కదా, సో సేమ్ అక్కడికే మా హస్బెండ్ వెళ్ళి తీసుకొచ్చారు. విడి పువ్వులన్నీ తెప్పించుకున్నాం మార్కెట్లో. కొంచెం అవైతే హోల్సేల్గా తక్కువకి వస్తాయి. సో మేము గుచ్చుకుంటాకి మేము ఉన్నాం కదా అని చెప్పేసి ఇంకా అత్తయ్య, మా వాణి ఆంటీ, నేను ఇంకంతా కలిసి గుచ్చేసుకుని ముందు రోజు ఈవినింగే రెడీగా ఉంచుకున్నాము. అండ్ నైట్ నేను పడుకునే ముందు మెహందీ పెట్టేసుకుని పడుకున్నాను అనమాట. ఇంకా ఆ రోజు బిఫోర్ డే ప్రిపరేషన్స్ ఇంకేం అంతగా చేయలేదు, ఓన్లీ డెకరేషన్ కోసం పువ్వులు అవి గుచ్చామంతే. సో నాకైతే మెహందీ చాలా ఇష్టం. ఇట్లాంటి పండగలు ఉన్నాయంటే తప్పకుండా మిస్ అవ్వకుండా పెట్టుకుంటాను. అండ్ ఇది నా ఓన్ డిజైను, ఆ టైంకి ఏదనిపిస్తే అది పెట్టేసుకుంటాను అనమాట. సింపుల్గా పెట్టుకున్నా, అంత ప్రొఫెషనల్ ఏం కాదు నేను. సో నెక్స్ట్ డే మార్నింగ్ లేచి ఇంకా అప్పటికి అప్పటికి అప్పుడు అంతా సెట్ చేసుకున్నాం. డెకరేషను, పాలవెల్లి పాలవెల్లి డెకరేషను, సో బ్యాక్గ్రౌండ్ డెకరేషను, కింద దేవుడికి అన్నీ పూజకి రెడీ చేసుకోవడం అని నెక్స్ట్ డే మార్నింగ్. అత్తయ్య గారేమో ఇంకా ప్రసాదాలు అవన్నీ చేశారు. నేను ఫస్ట్ ఇక్కడ దేవుడి దగ్గర అంతా సెట్ చేసేసుకుని డెకరేట్ చేసేసుకుని అక్కడ మళ్ళీ వెళ్ళి అత్తయ్య గారికి హెల్ప్ చేసాను. సో మేమైతే ఇలా డెకరేట్ చేసుకున్నాము. సో మీరు కూడా పాలవెల్లి కడతారా? మేమైతే కడతాం. మీకు మీరు కూడా కడతారా లేదా కమెంట్స్లో చెప్పండి. అండ్ ఫ్రూట్స్ ఇంకా ఆకులు అవన్నీ పత్రాలు అవన్నీ కడతాం పాలవెల్లికి. అండ్ చిన్నపిల్లలు చదువుకునే వాళ్ళు ఉంటే పుస్తకాలు అవి ఓం రాసుకుని పెట్టుకుంటారు దేవుడి దగ్గర. సో మా ఆడపడుచు గారి పిల్లలు, మా అబ్బాయి అవన్నీ కూడా అలా పెట్టాము అక్కడ. అండ్ ఇదంతా పూజకు కావాల్సినవన్నీ సెట్ చేసాము ముందు. సో ఫస్ట్ అయితే మగవాళ్ళు పూజ చేసుకున్నారు. ఆ తర్వాత మేము లేడీస్ మేము తర్వాత వీళ్ళది అయిన తర్వాత చేసుకుని కథ చదువుకొని నైవేద్యం అక్షింతలు అన్నీ వేసుకున్నాం. ఆ రోజు డెఫినెట్గా అక్షింతలు వేసుకోవాలి కదా, అక్షింతలు అని చెప్తారు కదా. సో లేకుంటే చంద్రుడిని చూస్తే నీలాప నిందలు అవుతాయి అని చెప్పని అంటారు. సో కంపల్సరీ వేసుకోవాలి కాబట్టి లాస్ట్ కథ చదువుకుని అందరం అక్షింతలు వేసుకున్నాము. అట్లాగే పెద్దవాళ్ళ దగ్గర ఆశీర్వాదాలు అన్నీ తీసుకున్నాం అన్నమాట. సో పూజ జరుగుతున్నప్పుడు ఫస్ట్ అయితే వినాయకుడికి పత్ పత్రాలు అంటే చాలా ఇష్టం కదా. సో డిఫరెంట్ డిఫరెంట్ అవన్నీ ఆకులు తీసుకొచ్చారు, పువ్వులు ఆకులు అవన్నీ పూజ చేస్తాము.
సో వినాయకుడు అంటే విఘ్ననాయకుడు అని అంటారు కదా. సో ఈ రోజనే కాదు, ఏ పనైనా సరే మనం చేసే ముందు వినాయకుడిని పూజించాలి. అప్పుడు ఏ విఘ్నాలు లేకుండా జరుగుతాయి. సో ఆయనే ముందుండి అన్నీ జరిగిపోయేలా, మంచిగా జరిగేలా చూస్తారనమాట. సో వినాయకునికి ఇష్టమైనవన్నీ ఆ రోజు నైవేద్యంగా తయారు చేశారు. కుడుములు, ఉండ్రాళ్ళు, పాయసం, గారెలు, బూరెలు, ఇంకా మా ఇంట్లో అయితే జిల్లేడుకాయలు, బెల్లం అప్పాలు, ఇంకా భోజనంలోకి వచ్చేసరికి పచ్చడి, పప్పు, పులుసు, చామదుంపల పులుసు, పులిహోర, ఇంకా అన్నీ ఉంటాయి. చాలా రకాలే ఉన్నాయి. అవన్నీ నైవేద్యం పెడతాం ఆ రోజు. అలా కూర్చొని నేను ఇంకా తోరాలు ఇవన్నీ తయారు చేస్తూ ఉన్నాను. అట్లాగే నాకు పదహారు కుడుములు తద్ది నోము కూడా ఉందన్నమాట. సో దానికి కూడా చేసుకున్నాం. సో మేము పూజ చేసుకున్నాము, అది అయిపోయింది. యాక్చువల్గా ఎవరు వీడియో తీయలేదన్నమాట, మర్చిపోయాము. ఇంకా అక్కడికే చాలా లేట్ అవుతుందని ఇంకా హడావిడిగా అయిపోయింది లాస్ట్ మా పూజ. ఆ తర్వాత ఇట్లా కైవొత్తులు అని చెప్పి వెలిగిస్తారు. సో ఇవైతే పుల్లకి కొంచెం దూది ఎదరపెట్టి నూనెలో ముంచి అవి ఒత్తుల కింద వెలిగిస్తారనమాట లాస్ట్. అండ్ నైవేద్యం అవన్నీ పెట్టేసిన తర్వాత హారతి లాస్ట్ ఇంకా సాంబ్రాణి పొగేసి అన్నీ చేస్తారు. సో మా పూజ అయితే ఇట్లా జరిగిందనమాట. ఈవినింగ్ మా కాల్ కమ్యూనిటీలో పెట్టిన వినాయకుడి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకున్నాం, అంతే. Thank you guys, thanks for watching. See in the next video. Bye bye.